కొత్త సంవత్సరం రాబోతున్న వేళ రైతులకు ఆ కూటమి ప్రభుత్వం అయితే ఒక భారీ శుభవార్త చెప్పిందని చెప్పొచ్చు. ప్రధానంగా రాష్ట్రంలో రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలలో కీలకమైనది పట్టాదారు పాసు పుస్తకాలు. వీటి కోసం ఎంఆర్ఓ కార్యాలయాల చుట్టూ నెలలు తరబడి, ఏళ్ల తరబడి తిరుగుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. ముఖ్యంగా వైసీపీ హయాంలో ఇదే పట్టాదారు పాసు పుస్తకం పొందటం కోసం ఆ నానా యాతనలు పడేవారు. పైగా ఆ పాసు పుస్తకం మీద జగన్మోహన్ రెడ్డి ముద్ర వేసుకుని ఇస్తే ఇదేంట్రా బాబు మా భూముల మీద నీ ముద్ర ఏంట్రా అని చెప్పి అప్పుడు రైతులు ఆందోళన చెందినటువంటి అంశం. సో chandrababu గారు అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడే హామీ ఇచ్చారు, గతంలో పాత పుస్తకాల మాదిరి రాజముద్రతో మీకు పాసు పుస్తకాలు ఇస్తామని చెప్పారు. ఇచ్చిన మాటకు కట్టుబడి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఫోటో ప్లేస్లో రాజముద్రతో జనవరి 2వ తారీఖు నుంచి 9వ తారీఖు, అంటే ఈ వారం రోజుల వ్యవధిలో దాదాపుగా 21 లక్షల పాసు పుస్తకాలు అయితే ఆ పంపిణీ చేయబోతున్నారు. ఇది ఆషామాషీ వ్యవహారం కాదు. ఇప్పటి వరకు ఎవరైతే పాసు పుస్తకాల కోసం ఎంఆర్ఓ కార్యాలయాల చుట్టూ కాళ్ళు అరిగేలాగా తిరిగారో ఇక మీ అందరికీ తక్షణమే పాసు పుస్తకాలు రాబోతున్నాయి. జనవరి 2 నుంచి 9 వరకు 21 లక్షల పాసు పుస్తకాలు పంపిణీ చేయాలని చెప్పి ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్ అయితే ఒక లక్ష్యంగా పెట్టుకుంది. దీని మీద ఇప్పటికే chandrababu గారు కూడా చాలా స్పష్టమైన ఆదేశాలు కూడా ఇచ్చారు. అలాగే అవసరమైతే రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఆ పాసు పుస్తకాలను స్వయంగా కొరియర్ ద్వారా రైతు ఇంటికే పంపాలనే అంశాన్ని కూడా గతంలో chandrababu గారు చెప్పారు. ఆ అంశం కూడా పరిశీలనలో ఉంది. సో ఏది ఏమైనా 21 లక్షల పాసు పుస్తకాల పంపిణీ అనేది ఆషామాషీ వ్యవహారం కాదు. ఎవరైతే పాసు పుస్తకాల కోసం ఇప్పటి వరకు కళ్ళు కాయలుగా సేలాగా ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఇది ఒక శుభపరిణామం. కూటమి ప్రభుత్వంలో ఖచ్చితంగా ఇది రైతులకు ఒక వరంగా చెప్పుకోవచ్చు. ఇదే సమయంలో కూటమి ప్రభుత్వ హయాంలో జరుగుతున్నటువంటి సర్వే విషయంలో 100కు 100% ఖచ్చితత్వం పాటించాలి, ఒక్క ఫిర్యాదు కూడా రావద్దు అని నిన్న chandrababu గారు సమీక్షా సమావేశాల సందర్భంగా రెవెన్యూ డిపార్ట్మెంట్కి అయితే చెప్పడం జరిగింది. వాస్తవానికి వైసీపీ హయాంలో జరిగినటువంటి జగనన్న రీసర్వేలో మా భూమి కొలతలు మారాయి, తక్కువ వచ్చింది అని దాదాపుగా 1,30,000 మందికి పైగా దరఖాస్తులు పెట్టుకున్నారు రెవెన్యూ కార్యాలయాలు. మొత్తంగా 5 లక్షల దరఖాస్తులు వస్తే అందులో దాదాపుగా 1.5 లక్షల దరఖాస్తులు ఆ జగనన్న రీసర్వేలో మా భూములు తేడాలు వచ్చాయి, అదే ప్రధాన సమస్య. సో chandrababu గారు అందుకనే ఏం చెప్పారు, ఇప్పుడు మనం చేస్తున్నటువంటి సర్వేలో ఒక్క ఇంచు కూడా అంటే ఒక సెంటు కూడా ఎక్కడా ఆ సర్వేలో తేడా రాకూడదు, 100కు 100% ఖచ్చితత్వం పాటించాలి, రైతు అభ్యంతరాలను వెంటనే పరిగణలోకి తీసుకుని వాటిని రెవెన్యూ డిపార్ట్మెంటు సాల్వ్ చేయాలి తప్ప దాన్ని పెండింగ్గా ఎక్కడా ఉంచొద్దని చెప్పి నిన్న చాలా స్పష్టమైన ఆదేశాలు కూడా అయితే ఇవ్వడం జరిగింది. ఇక రెవెన్యూ డిపార్ట్మెంటు పూర్తి ప్రక్షాళనకు chandrababu గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఆల్మోస్ట్ CCLA Jayalakshmi కూడా మొన్న మాట్లాడుతూ కొన్ని ఆదేశాలు జారీ చేశారు. ప్రతి జిల్లాలో కూడా, ప్రతి జిల్లా కలెక్టరేట్లో కూడా ఒక రెవెన్యూ క్లినిక్ ఏర్పాటు చేస్తున్నాం, దానికోసం ప్రత్యేకంగా ఒక డెస్క్ ఏర్పాటు చేస్తున్నాం.
ప్రతిరోజు దాని మీద కలెక్టరు, జాయింట్ కలెక్టర్తో పాటు ఆర్డీఓ వీళ్ళు ముగ్గురు కూడా ప్రతిరోజు సమస్యల మీద అధ్యయనం చేయాల్సి ఉంటుంది. వచ్చిన అర్జీలన్నీ వాటిలో ఎంతవరకు పరిష్కరించామనేది ప్రతిరోజు కూడా ఆన్లైన్లో అప్డేట్ చేయాల్సి ఉంటుంది. కింది స్థాయిలో ఎవరైనా అధికారులు నిర్లక్ష్యం వహిస్తే సంబంధిత అధికారులపై కఠిన చర్యలు తీసుకోవడానికి కూడా వెనకాడబోమని చెప్పి ఇప్పటికే రెవెన్యూ డిపార్ట్మెంటు హెచ్చరికలు కూడా జారీ చేసింది. ఒక ఫిర్యాదుదారుడు జిల్లా కలెక్టరేట్లో రెవెన్యూ క్లినిక్లో అర్జీ ఇవ్వటానికి వెళితే ఆ సమస్య ఏంటి, దాని తీవ్రత ఎంత, అది పరిష్కరించడానికి ఎన్ని రోజులు పడుతుంది, అది ఎవరి పరిధిలో ఉంది, ఇలా ప్రతి అంశం కూడా ఫిర్యాదుదారుడికి తెలియజేసి దానికి సంబంధించినటువంటి ఒక కాగితం కూడా తిరిగి ఇవ్వాలి. దాని మీద జాయింట్ కలెక్టర్ సంతకం కూడా ఉండాలి. అదే సమయంలో ఆ అర్జీని ట్రాక్ చేయడం కోసం సపరేట్గా ఒక సాఫ్ట్వేర్ కూడా కావాలని చెప్పి ఆ సాఫ్ట్వేర్ తయారు చేయడానికి కూడా ఆ రంగం సిద్ధం చేశారు. ఫైనల్గా అర్జీ క్లోజ్ చేసిన తర్వాత ఫిర్యాదుదారుడి స్పందన కూడా తీసుకోవాలి. అంటే అధికారులు తూతూ మంత్రంగా పరిష్కరించకుండా క్లోజ్ చేసేసారా, లేదా ఫిర్యాదుదారుడు సంతృప్తికరంగానే సమస్య పరిష్కారం అయిందనేది కూడా పరిశీలించాల్సి ఉంటుందని చెప్పి మొన్నే నిబంధనలు కూడా ఇవ్వడం జరిగింది. సో మొత్తంగా రెవెన్యూ శాఖ ప్రక్షాళన అనేది పూర్తి స్థాయిలో జరుగుతుంది. ఇక 22A భూములు ప్రధానమైనటువంటి సమస్య 22A. ఇదే వైసీపీ హయాంలో ఎక్కువ జరిగింది. ఎప్పుడైతే వైసీపీ తమకు దక్కని భూములన్నిటినీ కూడా 22A కింద అంటే నిషేధిత జాబితాలో చేర్చడం వల్ల ఆ రైతులు తీవ్ర స్థాయిలో ఇబ్బంది పడ్డారు. దాదాపుగా ఈ 22Aకి సంబంధించినటువంటి దరఖాస్తులే 1,00,000కు పైగా వచ్చాయి. దీని మీద chandrababu గారు కూడా మొన్న ఒకంత అధికారుల మీద ఆగ్రహం వ్యక్తం చేశారు. వెను వెంటనే ఎవరి పత్రాలైతే సక్రమంగా ఉంటాయో, ఎవరి భూమినైతే అక్రమంగా 22Aలో పెట్టారో దానిని వెంటనే రిలీజ్ చేయాలి. అదే సమయంలో ఇదే 22Aలో చాలా నివాస స్థలాలు కూడా ఉన్నాయి, వాటిని కూడా వెంటనే క్లియర్ చేయాలి. కేవలం రాజకీయ కక్షతో పెట్టినటువంటి ఏ ఒక్క ఈ 22A నిషేధిత జాబితా కూడా ఉండటానికి వీల్లేదు. దీనికి అవసరమైతే ప్రత్యేక అధికారాలు కూడా తీసుకోవాలని చెప్పి chandrababu గారు మొన్న సూచించడం జరిగింది. ఆ దశగా అధికారులు కూడా చర్యలు ప్రారంభించారు. త్వరలోనే ఈ 22A భూములకు కూడా విముక్తి అయితే కలగబోతుంది. ఇక ఫ్రీ హోల్డ్ భూములకైతే దాదాపు 3 నెలలే గడువు ఇచ్చారు. ఏదైతే ఫ్రీ హోల్డ్ భూములకు సంబంధించి రైతులు ఇబ్బంది పడుతున్నారో వాటి సమస్యలను 3 నెలల్లో పరిష్కరించాలని చెప్పి ప్రత్యేక కార్యదర్శి, రెవెన్యూ శాఖ ప్రత్యేక కార్యదర్శి అయినటువంటి సాయి ప్రసాద్కి అయితే ఈ బాధ్యతను అప్పగించడం జరిగింది. సో మొత్తంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ మొత్తం కూడా ప్రక్షాళన దశగా ముందుకు వెళుతుంది. దీనికి సంబంధించి అధికారాలు జాయింట్ కలెక్టర్ దగ్గరే అధికారాలన్నీ ఉండటం వల్ల కొంచెం డిలే అవుతుందని చెప్పి దాన్ని కొన్ని అధికారాలను ఆర్డీఓకి, మరికొన్ని అధికారాలను తహసీల్దార్కి కూడా బదిలీ చేయడానికి ఇప్పటికే మార్గదర్శకాలు కూడా విడుదల చేశారు. దీనికి సంబంధించినటువంటి వార్త ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. 2 నుంచి 21.80 లక్షల పట్టాదారు పాసు పుస్తకాల పంపిణీ, అంటే దాదాపుగా 22 లక్షల పాసు పుస్తకాలు అయితే పంపిణీ చేయబోతున్నారు. రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి సత్యప్రసాద్ వెల్లడి. వచ్చే నెల 2 నుంచి 9 లోపు రాష్ట్ర వ్యాప్తంగా 21.80 లక్షల పట్టాదారు పాసు పుస్తకాలు పంపిణీ చేస్తామని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు. ప్రభుత్వ రాజముద్రతో కొత్తగా ముద్రించిన వీటి పంపిణీకి ఏర్పాట్లు చేశామని సోమవారం ఆయన సచివాలయంలో విలేకరులతో మాట్లాడుతూ తెలిపారు. అంటే 2 నుంచి 9 అంటే నూతన అంటే సంక్రాంతి లోపే మీ పట్టాదారు పాసు పుస్తకాలు మీ చేతికి రాబోతున్నాయి. ఇది కూటమి ప్రభుత్వం రైతులకు ఇస్తున్నటువంటి ఆ పండగ కానుకగానే చెప్పుకోవచ్చు. ఇదే పట్టాదారు పాసు పుస్తకాల గురించి ఏడాది రెండేళ్ల నుంచి కాళ్ళు అరిగేలాగా కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వైసీపీ హయాంలో లంచం ఇవ్వనేది ఏ పని జరిగేది కాదు. సో ఇప్పుడు అలాంటి ఇబ్బందులు లేకుండా దాదాపుగా 22 లక్షల పట్టాదారు పాసు పుస్తకాలను మీ చేతులు, సాధారణంగా మన ఇంట్లో బంగారం వెండి లేకపోయినా ఇబ్బంది పడం, కానీ మన ఆస్తికి చెందినటువంటి పత్రాలు మన దగ్గర లేకపోతే మనశ్శాంతి ఉండదు. అది ఎవరికైనా సహజంగా జరిగేది. ఎందుకంటే అది కష్టపడి సంపాదించుకున్నటువంటి భూమి. అది వాళ్ళకి మన కుటుంబంతో ఎలాంటి బంధాలు ఏర్పడతాయో వాళ్ళకి భూమితో కూడా అలాంటి బంధమే ఉంటుంది. అందుకనే సెంటు అరసెంటు దగ్గర కూడా గొడవలు ఎందుకు జరుగుతాయి అంటే అందుకే జరుగుతాయి. అది ఒక కుటుంబంలో కుటుంబ సభ్యులతో సమానంగా భూమిని కూడా చూసుకుంటారు. సో అలాంటి భూమికి సంబంధించినటువంటి 22 లక్షల పాసు పుస్తకాలు అయితే పంపిణీ చేయబోతున్నారు. గత పాలకుడు తన ఫోటోలతో రైతుల పట్టాదారు పాసు పుస్తకాలను ముద్రించారు. సర్వేరాళ్లను సైతం వదలలేదు. పెద్ద ఎత్తున ప్రజాధనం దుర్వినియోగం చేశారు. ప్రస్తుతం పంపిణీ చేయనున్న పాసు పుస్తకాల్లో తప్పులేమైనా దొరికితే వెంటనే సరిచేయాలని అధికారులను ఆదేశించాం. సో ఇది ఇంకొక కీలక విషయం ఏంటంటే, మీకు ఇచ్చినటువంటి పట్టాదారు పాసు పుస్తకాల్లో ఏదైనా తప్పు ఉందని మీరు భావిస్తే దాన్ని వెనువెంటనే సరిచేయాలని చెప్పి అధికారులకు కూడా ఆదేశించారు. మీరు వెంటనే ఎంఆర్ఓ కార్యాలయానికి తీసుకెళ్లి జరిగిన తప్పు ఏంటనేది మీరు చెబితే వాళ్ళు వెంటనే సరిచేసి కొత్త పట్టాదారు పాసు పుస్తకం కూడా మీకు ఇచ్చే అవకాశం ఉంటుంది. అంటే డిలే చేసే అవకాశం లేదు. దాని మీద కూడా ప్రభుత్వం స్పష్టమైన ఆదేశాలు అయితే ఇప్పటికే ఇచ్చింది. దీనికి సంబంధించినటువంటి మరొక వార్త కూడా ఉంది, ఒకసారి చూద్దాం. భూ సర్వేలో తప్పిదాలు దొరలకూడదు, రెవెన్యూ సేవలు సులభంగా ప్రజలకు అందాలని చెప్పి నిన్న Chandrababu గారు అయితే సూచించారు. భూసార పరీక్షలు చేసి రైతులకు సమాచారం ఇవ్వాలి, వ్యవసాయం, వైద్య, ఆరోగ్య శాఖలు కలిసి పనిచేయాలని చెప్పి నిన్న ఆర్టీజీఎస్ ద్వారా వివిధ శాఖలను సమీక్షించారు. ఆ సందర్భంగా మాట్లాడారు. భూ సర్వేల విషయంలో ఎలాంటి తప్పిదాలు జరగకూడదని ముఖ్యమంత్రి Chandrababu అధికారులకు సూచించారు. సర్వే చేయించుకునేవారు ఎలాంటి ఇబ్బందులు పడకూడదని దీన్ని దృష్టిలో పెట్టుకుని రెవెన్యూ యంత్రాంగం పనిచేయాలని స్పష్టం చేశారు. రెవెన్యూ శాఖలో కొన్ని విషయాల్లో ఉన్నటువంటి చెడ్డ పేరును తొలగించుకోవాలన్నారు. సోమవారం ఆర్టీజీఎస్ నుంచి వివిధ శాఖలపై సీఎం సమీక్షించారు. ఈ సందర్భంగా ఆ రెవెన్యూ శాఖతో మాట్లాడిన సందర్భంగా చెప్పారు. సో ప్రధానంగా రెండు విషయాలు, ఎవరైతే ఆ భూ యజమాని ఉంటాడో మనం చేసే సర్వే పట్ల భూ యజమాని 100% సంతృప్తి చెందాలి. ఎట్టి పరిస్థితుల్లో నా భూమి తగ్గిందనే భావన భూ యజమానికి రావద్దు, రాకూడదు కూడా. వైసీపీ హయాంలో జరిగిన తప్పదే, మన హయాంలో జరగొద్దు. రెండోది, కొన్ని విషయాల్లో రెవెన్యూ శాఖలో చెడ్డ పేరున్నమాట వాస్తవం. సో దాన్ని తొలగించుకోవాలంటే అంత ఈజీగా మచ్చ పోదు. కాబట్టి దాన్ని తొలగించుకోవాలంటే రెవెన్యూ శాఖ మరింత సమర్థవంతంగా పనిచేయాలి. శాఖల వారీగా చూస్తే రెవెన్యూ శాఖలోనే తీవ్ర అసంతృప్తి ఉంది. ప్రజల్లో ప్రధానమైనటువంటి అసంతృప్తి ఉన్న శాఖ ఏదైనా ఉంది అంటే అది రెవెన్యూ శాఖ ప్రధానంగా ఉంది. సో కాబట్టి ప్రజల్లో మీ శాఖ మీద ఉన్నటువంటి ఆ అసంతృప్తి తగ్గే విధంగా మీరు పనిచేయాలని చెప్పి నిన్న Chandrababu గారు అయితే సూచించారు. గతంలో జగనన్న భూ సర్వేలో జరిగినటువంటి తప్పిదాలను దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు అలాంటి తప్పిదాలు జరగకూడదు. 100కు 100% ఎవరైతే సర్వే జరిగిన వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తి భూమి ఉందో 100% సంతృప్తి చెందాలి. ఏ చిన్న అంటే భూమికి సంబంధించి ఏ సమస్య పరిష్కరించాలన్నా సరిహద్దులో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నోటీసులు ఇవ్వాలి. అంటే ఒంటరిగా అధికారులు స్వతంత్ర నిర్ణయాలతో ఎవరితో ప్రమేయం లేకుండా ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. ప్రతి విషయం కూడా అందరినీ కూర్చోబెట్టి తెలియజేసి ఆ సమస్యను పరిష్కరించే బాధ్యత రెవెన్యూ శాఖ తీసుకోవాలని చెప్పి గతంలో Chandrababu గారు కూడా చెప్పడం జరిగింది. ఏదేమైనా మొత్తంగా రెవెన్యూ శాఖలో ప్రక్షాళన అనేది చాలా స్పష్టంగా కనపడుతుంది. సంక్రాంతి కానుకగా రైతులకు 22 లక్షల పాసు పుస్తకాలు పంపిణీ చేయడం అనేది ఖచ్చితంగా శుభపరిణామం అని చెప్పొచ్చు.